Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ ఏంటంటే ఇప్పుడు ఈరో ఇవన్నీ చెప్పుకుంటున్నాం కదా, ఇవాళ మంచి ఇది చెప్తాను. ఏంటి, ఆ పెద్దల ఆశీర్వచనాలు ఉంటే చాలు, మేము మీ గురువుగారు మీ ఆశీర్వచనాలు ఉంటే చాలు, మేము ఎంత వాళ్ళం అయ్యాము, మీ యొక్క మీ మంచి మనసుతో మీరు ఆశీర్వదిస్తే చాలు, ఇలా రకరకాలుగా ఆశీర్వచనం గురించి మాట్లాడుకుందాం. ఇవాళ రకరకాలుగా ఉంటాయి కదా, ఒక్కొక్కళ్ళు గు పెద్ద పెద్ద పండితులు ఉంటారు, వాళ్ళ ఆశీర్వచనం తీసుకుని ఉండి వాళ్ళు మనస్ఫూర్తిగా ఏది ఆశీర్వదిస్తే అది జరుగుతుంది. కానీ సాధారణంగా పెద్దలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కూడా మనకి మంచి జరగాలని ఆశీర్వదిస్తారు కదా, చెడు జరగాలని ఎవరు ఆశీర్వదిస్తారు అంటే అది అది ఎవరో మళ్ళీ ఇలాంటి అలాంటి మనుషులు తప్ప మామూలుగా ఏ మాత్రం మాత్రం జ్ఞానులు కానీ మంచివాళ్ళు కానీ మంచి మనసున్న వాళ్ళు కానీ ఎవరైనా సరే ఏంటంటే ఏంటంటే మంచి వీడు బాగుండాలి అని అనుకుంటారు కదా, అలాగే ఆశీర్వదిస్తారు. పెద్ద పెద్ద గురువుల దగ్గరికి వెళ్ళి కూడా పాదాలు ముట్టుకోకుండా దండాలు పెట్టాలంటారు, అది కూడా చెప్తారు. పాదాలు వాళ్ళ పాదాలు మనం ఎప్పుడూ తగలకూడదు, దూరం నుంచి పా పాదాలకు వంగి దండం పెట్టాలని దూరం నుంచి పెట్టాలి. అయితే ఆశీర్వచనాల వల్ల ఫలితాలు ఉంటాయా అంటే ఉంటాయండి. మనస్ఫూర్తిగా వాళ్ళు మంచి కోరుకునే వాళ్ళు, మంచివాళ్ళు, మన వాక్శుద్ధున్న వాళ్ళు అయితే తప్పకుండా వాళ్ళ ఆశీర్వచన ఫలితాలు మనకి చాలా ఉంటాయి. వాళ్ళు ఎలా ఆశీర్వదిస్తే అలాగా. అందుకనే గరికపాటి గారు కూడా అన్నారు చూసారా, ఎవరన్నా దండం పెడుతున్నప్పుడు మనోవాంఛాఫల సిద్ధిరస్తు అనద్దన్నారు. ఎందుకు అంటే వాడి మనసులోని, అవతల పెట్టేవాళ్ళ మనసులోని అలా వాడిని చంపిద్దామా, పొడిచిద్దామా, లేదా హత్య చేద్దామా, లేదా దొంగతనం చేద్దామా, ఏమైనా చెడ ఆలోచనలు ఉన్నాయనుకోండి, మొక్కుబడిగా దండం పెట్టారనుకోండి, అప్పుడు అది ఫలించవచ్చు అంటారు కదండి. మనం ముప్పై ఆరు పళ్ళలో ఒక పన్ను విషపన్ను ఉంటుందట. అది ఏ విష ఆ విషపన్ను ఎప్పుడు పనిచేస్తుందో తెలియదు. మంచికి చేయకపోయినా చెడుకు చెయ్యొచ్చు, ఒక్కోసారి మంచికి కూడా చెయ్యొచ్చు. కాబట్టి ఆశీర్వదనం మనం కూడా ఎవరికైనా ఆశీర్వదించాలనుకోండి, మన పిల్లలకి ఇది మన మనకు పెద్దవాళ్ళు అని చెప్పి ఎవరన్నా వచ్చి మనకి దండం పెట్టడానికి వచ్చినప్పుడు కానీ మనస్ఫూర్తిగా వాళ్ళు బాగుండాలనే కోరుకుంటూ ఆశీర్వచనం చేస్తే వాళ్ళు బాగుంటే రేపొద్దున మనము బాగుంటాం కదండి. ఎవరి ఎవరి అందరూ బాగుంటే మనము బాగుంటాం, అందరూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకుంటాం చూసారా, అదే అనమాట టైటిల్. కాబట్టి తప్పకుండాను ఎవరమైనా ఎప్పుడైనా ఎవరైనా మనకి దండం పెట్టినా లేదా మీ ఆశీర్వచనాలు ఇవ్వండి అమ్మా అని అయ్యా అని వచ్చినా తప్పకుండా మనస్ఫూర్తిగా మంచి మనసుతోటి మంచి ఆశీర్వచనం ఇవ్వాలన్నమాట. కోరేవాళ్ళు అలాగే కోరాలి, ఇచ్చేవాళ్ళు అలాగే ఇవ్వాలి. అయితే దాని గురించి చిన్న కథ కూడా ఉందండి, ఆ కథ చెప్తాను, స్కిప్ చేయకుండా వినండి. ఆశీర్వచనం వల్ల వచ్చే లాభం ఏమిటో చాలా బాగుంది కథ. కథ కూడా విని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి.
అనగా ఒక రాజ్యంలో రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారు వేటకి వెళ్తూ ఉంటారు కదా, రాజులు ఎప్పుడు వేటకి వెళ్తారు. ఆయన వేటకే కాదు విహ విహారానికి కూడా, అంటే సరదాగా అలా మనం చూసారు వాకింగ్లా వెళ్తాం, అలాగే వాళ్ళు ఏంటి అడవుల్లోకి వెళుతూ ఉంటారు అనమాట. అతనితో పాటు ఎప్పుడూ మంత్రి వెళ్తారు. మంత్రి రాజుగారితో మంత్రి వెళ్ళాలి కదా, వెళుతూ ఉంటారు. అయితే ఈ రాజుగారి మంత్రి రాజుగారే కాకుండా మూగజీవుల భాష తెలిసిన, వాళ్ళ మాటలు తెలిసిన ఒక వ్యక్తిని కూడా తీసుకెళ్తారు. అంటే మీరు అనొచ్చు అలాంటి వాళ్ళు కూడా ఉంటారు ఉంటారండి. పశువులువి, జంతువులువి, పక్షుల మాటలు అర్థాలు తెలిసిన వాళ్ళు, మహాజ్ఞానులు, వాళ్ళు వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటారు. అలాంటి అతను కూడా ఒక అతన్ని తీసుకొని వెళుతూ ఉంటారు రాజుగారు. ముగ్గురు ఏవో కబుర్లు ఆడుకుంటూ అలా వెళుతూ ఉంటారనమాట. వీళ్ళు వెళ్తూ ఉంటేను పక్షుల గుంపు సాయంత్రం అవుతుంది, మధ్యాహ్నం అని మొత్తానికి పక్షుల గుంపు పైనుంచి అరుచుకుంటూ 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 వెళ్తున్నాయి అన్నమాట పక్షులు. వెళుతూ ఉంటే రాజుగారు అడిగారు, ఈ ప ఈ భాష తెలిసిన అతన్ని అడిగారు, పక్షుల భాష తెలిసిన అతని, ఏమిటి ఆ పక్షులు అరుస్తే మనకేమైనా ప్రమాదం ఉందా అని సూచిస్తున్నాయా, ఏంటి ఎందుకు అలా అరుస్తూ వెళ్తున్నాయి ఆ పక్షులు అని అడుగుతారు. అంటే అప్పుడు అంటాడు రాజుగారు కొంతసేపు మౌనంగా ఉండి, అంటే పక్షుల మాటలు విన్నాక వెంటనే మన మనుషులు వెంటనే మన మాటలు వినేసి గబగబ కొంచెం ఆలోచించాడు కాబట్టి అతను ఆలోచించి, రాజుగారు మనకి ఎటువంటి ప్రమాదాలు లేవు, మనకి ఎటువంటి ప్రమాదం లేదు, కానీ ఆ పక్షుల మాటలు ఏంటంటే ఒక కట్టెలు కట్టుకొని ఒక అతను వస్తూ ఉంటాడు, అతని మటుకు పాము కాటు గురే చనిపోతాడని చెప్తున్నాయి ఆ పక్షులు అంటాడు. అని అసలు రాజుగారు ఆశ్చర్యపోతారు, అలా కూడా ఉంటుందా అని. అవును రాజుగారు, పక్షుల అరుపులకు అదే అర్థం అని చెప్తాడు ఇతను. అని చెప్పినా కూడా రాజుగారికి అతని మాటల్లో నమ్మకం కుదరలేదు. నువ్వు అబద్ధం చెప్తున్నావు. లేదు రాజుగారు, నాకు అర్థమైంది, అదే నేను చెప్తున్నా అంటే, అది నాకు నమ్మకం లేదు, కానీ అది కనుక తప్పు జరిగిందనుకో నీకు కఠినమైన శిక్ష వేస్తాను అంటారు. సరే రాజుగారు, నాకు తెలిసింది నేను చెప్పాను, సరే మీ దయ అని ఇస్తాడు ఇతను. అని ఇసుకుంటారు. ఇలా నడుచుతూ ఉంటూ వెళ్తూ ఉంటారు. ఇంతటో కట్టెలు కొట్టేవాడు గొడ్డలు పట్టుకొని అట్నుంచి వస్తూ ఉంటాడు. అయితే రాజుగారికి ఇంకా అబ్బా కరెక్టే అయింది కదా, కట్టెలు కొట్టేవాడైతే వచ్చాడు, ఏం జరుగుతుంది, పాము కాటేస్తుందా, వీడు చనిపోతాడా, లేకపోతే పక్షుల మాట పక్షుల ఆట వీడికి నిజంగా ఇతనికి అర్థమైందా, ఇతను కరెక్టే చెప్పాడా, నోటుకొచ్చింది చెప్పేశాడా, ఇలా రాజుగారు ఇలాగ నలిగిపోతున్నారు అనుమానాలతోటి. సరే ఇతను చెప్పిన అతను మటుకు చిరునవ్వు నవ్వుతూ చూస్తున్నాడు. అతనికి తెలిసింది కదా, అతని భాష తెలుసు, నమ్మకం అతని మీద అతనికి నమ్మకం ఉంది. ముఖ్యంగా అతని మీద అతని నమ్మకం ఉండబట్టి అతను ఉన్న మాట ఏదో కరెక్ట్గా చెప్పేశాడు. కానీ ఈ పక్షులకు ఈ రాజుగారికి మటుకు ఇతని మీద నమ్మకం లేదు, తీసుకొచ్చాడు కానీ నమ్మకం లేదు. ఏమో నిజమవుతుందో అబద్ధం అవుతుందో, అబద్ధం అవుతే వీడికి శిక్ష గట్టిగా వెయ్యాలి, ఇలా ఆలోచించుకుంటూ ఉంటారనమాట. ఇలా ఒక నాలుగైదు గంటలు వీళ్ళు నడుస్తారు, అక్కడ అక్కడ తిరుగుతూ ఉంటారు. నడు తిరుగుతూ ఉంటాను ఆ కట్టెలు కొట్టేవాడు ఏం చేస్తాడు, కట్టెలు కొట్టుకున్నాడు, మోపు కట్టుకున్నాడు, మోపు కట్టుకొని చక్కగా తల మీద పెట్టుకున్నాడు. అయితే వాళ్ళు అలాంటి వాళ్ళు ఏంటంటే కొంచెం ఎక్కువ అలసిపోయిన వాళ్ళు పల్లెటూరులో చూడండి పొలాలు గట్లమ్మటప్పుడు ఎంత చక్కటి మంచి మంచి పాటలు పాడుకుంటూ వెళ్తారు. అలాగేను అతను పెద్దగా పాట పాడుకుంటూ పాట వెళ్తున్నాడు అనమాట. రాజుగారు ఆశ్చర్యపోతారు, వీడేమో చచ్చిపోతాడని చెప్పారు, పాము కాటుకు చచ్చిపోతాడని చెప్పాడు ఇతను, ఇతనేమో పాటలు పాడుకుంటూ ఎంత ఖుషీగా వస్తున్నాడు, అలుపు తెలియకుండా హాయిగా అన్నికి ఎంత మోపు పట్టుకొని వస్తున్నాడు అని రాజుగారు ఆలోచిస్తుంటారు. అయితే రాజుగారికి సంతోషమే, ఎందుకంటే పాపం ఆ కట్టెలు కొట్టే అతనికి ఏ ప్రమాదమూ జరగలేదు, చాలా సంతోషమేను. కానీ ఈ పక్షుల భాష తెలుసునని చెప్పి వీడు నాతో అబద్ధం చెప్పాడు అని చెప్పి ఇతని మీద బాగా కోపం ఉంటుంది. అయితే ఆ కోపంతో నువ్వు నాతో అబద్ధం చెప్తావా, నీ విద్యలో తప్పుంది, నువ్వు ఇలాంటి వాడివని, నీకు శిక్ష తప్పదు, నీకు ఎంత శిక్ష వేస్తానో చూడు, ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు, ఓ మనిషి ప్రాణం పోతుందని ఎందుకు చెప్పావని రాజుగారు అతని మీద అరుస్తారు. అయితే అతను చెప్తాడు, లేదు రాజుగారు ఇందులో అబద్ధం లేదు, ఇందుకు ఇక్కడ ఏదో జరిగింది, ఎందుకు జరిగిందో ఏంటో తెలీదు, రాజుగారు నేను చెప్పింది కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ అని ఎంత చెప్పినా రాజుగారు వినరు. లేదు నువ్వు అబద్ధాలు చెప్తున్నావు, నీకు ఏ విద్య రాదు, నీకు ఇది అది అంటున్నారు. లేదు రాజుగారు ఇతను ఇలా వాదన అయింది. సరే ఎందుకైనా మంచిదని ఇతను ఏం చేస్తాడు, ఈ విద్య వచ్చిన పక్షుల విద్య వచ్చిన అతను ఆ కట్టెలు కొట్టే అతను పిలుస్తాడు, ఇలా రా అని పిలుస్తాడు. అసలు కట్టెలు కొట్టే అతను వచ్చి ఏంటి రాజుగారు ఏంటండి అని అడుగుతుంటే బరువుగా ఉంటుంది కదా కర్రల మోపు కిందన పెట్టేసి మాట్లాడుతుంటాడు. అందులోని నువ్వు నల్లటి పాము నలిగిపోయి చచ్చిపోయి ఉంటుంది. చూసి ఆశ్చర్యపోతారు రాజుగారు, ఇదేంటి ఇందులో నల్ల పాము ఉంది, ఇదేంటి మనిషికి నీకేం కాలేదు, ఇతనికి ఏంటి పాము అయితే ఉంది కర్రల మధ్యలోని, ఇతనికి ఏం కాలేదు ఏంటా అని రాజుగారు ఆలోచిస్తూ ఉంటారు. అయితే పక్షులు చెప్పే పక్షుల భాష చెప్పే అతను అంటాడు, అసలు నువ్వు కట్టెలు కొట్టావు కదా, అక్కడ ఏం జరిగింది, నువ్వు ఎక్కడ కొట్టావు, ఎలా కొట్టావు, ఏమిటి, నువ్వు అన్నీ వివరంగా చెప్పు మాకు కొంచెం అర్థమయ్యేటట్టు. నేను కట్టెలు కొట్టా మీకెందుకండి, ఎందుకు అలా అడుగుతున్నారంటే నువ్వు చెప్పు, నేను అడిగిందా నువ్వు సమాధానం చెప్పు నాన్న అని చెప్పంటే అలాగే అయ్యగారు అంటాడు, చెప్తాడు, అయ్యగారు అయ్యగారు నేను కట్టెలు కొట్టుకుంటున్నాను, కట్టెలు కొట్టుకుంటే ఒక ముసలి దంపతులు ఇద్దరు వచ్చారు, వచ్చేసి వాళ్ళు పాపం దారి తప్పు వచ్చారు, ఇంకో వైపు వెళ్ళవలసిన వాళ్ళు ఇటు వచ్చారు, బాబు బాబు మాకు ఈ దారి చూపిస్తావా, కొంచెం దారి చెప్తావా అన్నారు. అయ్యో పెద్దవాళ్ళు ఇద్దరు కదా అని నేను కొంచెం దూరం వెళ్ళాను. వెళ్ళి వాళ్ళకి ఆ దారి చూపించేసి వాళ్ళు చక్కగా అటు వెళ్ళిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటూను మమ్మల్ని నన్ను అన్నారు, బాబు నువ్వు చల్లగా పది కాలాల పాటు చక్కగా చక్కగా ఉండు, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండు నాయనా అని చెప్పి ఆశీర్వదించారు. వాళ్ళు వెళ్ళిపోయారు. నేను ఇటు వచ్చాను, కట్టెల మోపును ఎత్తుకెత్తుకొచ్చాను. కానీ అప్పుడు ఎప్పుడు దూరిందో ఈ పాము అందులో దూరింది, పాపం ఇది చచ్చిపోయి ఉన్నది అయ్యో అంటాడు ఈ కట్టెలు కొట్టే అతను. ఈ పాము ఇందులో జో దూరడం నేను చూడలేదు, ఎప్పుడు దూరిందో తెలియదు, నేను అటు వెళ్ళినప్పుడు దూరిందో ఎప్పుడు దూరిందో తెలియదు, పాపం చచ్చిపోయింది పాము, నాకు బాధగానే ఉంది అని అంటాడు.
అని సరే సరేలే నువ్వు వెళ్ళంటే పాప అతను మళ్ళీ మూట ఎత్తుకుంటాడు, ఆ పామును తీసి విసిరిస్తాడు, చచ్చిపోయింది కదా అని ఆ పాము మూట ఎత్తుకుంటాడు, చక్కగా పాటలు పాడుకుంటూ అతని ఇంటికి అతను చేరిపోతాడు అతను చక్కగాను. ఇది అప్పుడు ఈ పక్షి భాష తెలిసిన అతను అంటాడు అన్నమాట, ఇది రాజా జరిగింది చూసారా, పాము కాటేయాలి అతనికి, కానీ వాళ్ళు మంచి మనసుతోటి ఇతనికి ఆశీర్వాదన ఆశీర్వచనం ఇచ్చారు కదా, ఆ ఆశీర్వచనం బలం వల్ల ఇతను బతికాడు. మంచి మనసుతో మనం ఆశీర్వచనం ఎవరికి ఇచ్చినా ఫలిస్తుంది, లేదంటే ఈయనకి వాళ్ళే వచ్చి పార్వతీ పరమేశ్వర్లాగా వాళ్ళిద్దరూ వచ్చి ఇతని ప్రాణాన్ని రక్షించారు. వాళ్ళకి తోవ తెలియదని చెప్పి ఇతను వెళ్ళడం ఏంటి, పోనీ తోవేదో చెప్పి ఊరుకున్నాడా, అతను అంత దూరం వెళ్ళాడు, చెప్పాడు, వాళ్ళకి సాయం చేశాడు, పెద్దవాళ్ళిద్దరు కదా అని చెప్పి ఇతను మంచి మనసుతో చేశాడు. వాళ్ళు ఎంతో సంతోషంగాను మంచి మనసుతో ఆశీర్వచనం ఇచ్చారు. కాబట్టి ఇతను పాము కాటి నుంచి బతికి బట్టకట్టాడు ఆశీర్వచనం బలం వల్లే గురువుగారు అందు రాజుగారు. అందుకని ఎవరినైనా మనం ఆశీర్వదించినప్పుడైనా మంచి మనసుతో ఆశీర్వదించాలి. ఆశీర్వచనం మంచి మనసుతో ఎవరు ఆశీర్వదించా ఆ పని సక్సెస్ అయి తీరుతుంది, చాలా బాగుంటుంది వాళ్ళకి. అదే మన మనసులో ఒకటి పెట్టుకుని బయటకు ఒకటి అంటే మటుకు చెడే జరుగుతుంది వాళ్ళకి. కాబట్టి ఇది ఇక్కడ జరిగింది, అందుకే ఇతను రక్షించబడ్డాడు. చూసారా రాజుగారు, నా భాష తప్పన్నారు మీరు, నా భాష తప్పు కాదు, నా భాష కరెక్టే అని నేను ముందు నుంచి మీకు చెప్తున్నా, మీరు నా మీద అనుమానం పడ్డారు అని చెప్తాడు. అందుకే రాజుగారు అంటారు కదా, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి, అందరం బాగుండాలి అని బాగుండాలి బాగుండాలి అనుకుంటాం చూసారా. ఆ ఒక్క మాట చాలు ఎవరినైనాను రక్షించడానికి. మనం మనస్ఫూర్తిగా కోరితేను ఎవరైనా ఎలాంటి కష్టాల నుంచైనా గట్టెక్కుతారు, ప్రాణహాని ఉండదు, ధనహాని ఉండదు. ఏ కోరిక కోరితే అవతల వాళ్ళ మనస్సు మంచి మనసుతో ఆశీర్వదించి వీళ్ళు మంచి మనసుతో మనం కోరితే ఇలా సక్సెస్ అవుతుంది రాజుగారు. ఇందుకు చూ ఈ ఎగ్జాంపుల్, ఈ ఉదాహరణ మీకు తెలియజేయడానికి ఇలా ఈ కథ అంతా జరిగినట్టుంది చూసారా. ఇక నుంచి కూడా మీరు మంచి మంచి మన మీ ఆస్థానంలో బ్రాహ్మణులు కానీ అందరినీ చక్కగా సన్మానించి వాళ్ళని మంచిగా మర్యాద గౌరవ మర్యాదలు ఇచ్చి వాళ్ళ ఆశీర్వచనాలు పుచ్చుకోండి రాజుగారు. మీరు కూడా ఇంకా ఇంకా బాగా రాజ్యాన్ని పరిపాలన చేసి మా ప్రజలందరినీ ఇంకా బాగా చూసుకుంటే మాకు సంతోషమే కదా రాజుగారు అంటే. అప్పుడు రాజు రియలైజ్ అయ్యి, నిజమేనైనా నువ్వు చెప్పింది కరెక్టే, నేనే చాలా తప్పుగా ఆలోచించాను, ఆశీర్వచన బలం వల్ల ఇంత బాగా జరుగుతుందని నాకు ఈరోజు మంచిగా కళ్ళు తెరిపించావు, చాలా చాలా సంతోషం నాయనా, నువ్వు కోరినవన్నీ నీకు ఇస్తాను, రోజు నాతో ఇలా రా ఇక్కడికి, ఇలా పక్షుల భాషలు అవి నాకు చెప్తూ ఉంది కానీ ఇవన్నీ కోరుతాడు రాజుగారు. సరే అంటారు. చూసారా ఎంత చక్కగా ఉంది కదా, చిన్న పాము ఉంది, మళ్ళీ రేదేమో పాము అందులో చచ్చిపోయి ఆ కర్ర కర్రల మూటలో ఉంది. కానీ వాళ్ళ వృద్ధ దంపతుల ఆశీర్వచనం వల్ల ఇతను బతికి బట్ట కట్టాడు. అది ప్రత్యక్షంగాను కనిపిస్తుంది మనకు, పాము కనిపించింది, అతను చెప్పాడు, అన్నీ ఉన్నాయి.
కాబట్టి అండి ఎప్పుడైనా కూడానండి మనం మంచి మాట్లాడితే మంచే జరుగుతుంది, చెడు మాట్లాడితే చెడు జరుగుతుంది. పూర్వం పెద్దలు అనేవారు చూసారా, అందుకే అంటారు ఎప్పుడును తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు, చెడు మాట్లాడకండి చెడు మాట్లాడకండి అనేవారు మా చిన్నప్పుడు. నిజమే, మనం ఏదైనా చెడు మాట్లాడితే తదాస్తు దేవతలు తిరుగు తదాస్తు అని అదే చెడు అవుతుంది, మంచి మాట్లాడితే మంచే జరుగుతుంది. ముఖ్యంగా దీపాలు పెట్టే టైము, పొద్దునే టైము, పూజలు చేసే టైంలోని చెడు ఆలోచనలు తలంపులు రాకూడదు. దాన్నే మనం ఇంగ్లీష్లో ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాం? పాజిటివ్ థింకింగ్, నెగిటివ్ థింకింగ్ అదే మాట్లాడుతున్నాం. పాజిటివ్ అంటే మంచిగా ఆలోచించడం, నెగిటివ్ వ్యతిరేకంగా ఆలోచించడం, చెడు అలవాట్లు, చెడు ఆలోచనలు అనమాట. కాబట్టి మనం కూడా ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచిస్తూ ఉన్నాం అనుకోండి, ఆ పాములు కొట్టే అతను, కర్రలు కొట్టే అతను పాము నుంచి ఎలా రక్షింపబడ్డాడో మనం కూడా అన్ని విధాలా మనకి ఎవరికి ఏది కావాలంటే అది మంచి గురువుని నమ్మి రోజు అతని దగ్గర ఆశీర్వచనం తీసుకుంటే, ఈ దేవుడికి పూజా పురస్కారాలు ఎందుకు చేస్తామండి మనం? ఏ దేవుడు వచ్చి ప్రత్యక్షంగా కూర్చొని ఆశీర్వదిస్తాడు అనుకుంటున్నారా? పరోక్షంగా దేవుడు మనకి ఉపకారమే చేస్తాడు. దేవుడు లేడు ట్రాషు ట్రీషు అంటారు, కానీ అంటే కొంతమంది గంటల గంటలు పూజలు చేస్తారు, కొంతమంది గంట గంటల ప్రవచనాలు వింటారు, ప్రవచనాలు చెప్తారు, లేకపోతే సత్సంగాలకు వెళ్తారు, రకరకాలు చేస్తారు. ఎవరి భక్తి వాళ్ళ విధిలో ఉంటుంది. ఒక్కొక్కడికి ఒక్కొక్క విధానంలో భక్తి ఉంటుంది. అందరూ బయటికి చెప్పుకోలేరు. కొంతమంది మనసులోనే చేసుకుంటారు. పూజ గుడి అంటే వెళ్ళరు, కొంతమంది గుడికి వెళ్తారు, చేస్తారు. అంటే ఏంటంటే గుళ్ళకి వీడికి పెద్దవాళ్ళ దగ్గర ప్రవచనాలకి దేనికి వెళ్ళాలి అంటే, మనం అయిపోయిన తర్వాత వాళ్ళకి మనకి తోచిన దక్షిణ ఇచ్చి ఉన్న శక్తి ఉందా ఇద్దాం, లేదు అంటే వాళ్ళ కాళ్ళకి దండం పెట్టి ఆశీర్వచనం తీసుకున్నాం అనుకోండి, మనకి మంచి జరుగుతుంది. అందుకే ఇవన్నీ పెడతా పెట్టారండి. గుళ్ళకి వెళ్ళడం, గుళ్ళోని తీర్థం పుచ్చుకోవడం, దక్షిణ వేయడం, ఆశీర్వచనం తీసుకోవడం అన్నది ఎందుకు? ఇలాంటివన్నీ వాళ్ళ ఆశీర్వచన అన్ని ఆశీర్వచనాలన్నీ మనకి బలంగా చేకూరుతాయని, వాళ్ళు మంచి మనసుతో చేస్తారని. దేవుడి గుళ్ళు ఎవరు చెడు కోరరు కదా, ఏ పూజారైనా చెడు కోరరు. ఎందుకంటే చెడపకురా చెడుదో అంటారు. అతను మనం చెడు కోరితే ముందు అతనికి దేవుడు శిక్ష వేస్తాడు. కాబట్టి ఏ పూజారి చేయడు. అందుకే గుళ్ళల్లోకి వెళ్ళడం, గుళ్ళల్లో దక్షిణ వేయడం, గురువుగారి దగ్గర దండం పెట్టడం, ఇవన్నీ ఏదో జరిగింది చూసారా. ఇలాగే ఇక నుంచి ఎవరికైనా మనం ఆశీర్వచనాలు ఇచ్చేటప్పుడు మనస్ఫూర్తిగాను సంతోషంగాను అవతల వాళ్ళు బాగుండాలనే ఇద్దాం. పిల్లలకే కాదండి, బయట వాళ్ళు ఎంతమంది వస్తారు. ఇప్పుడు పని వాళ్ళు వస్తారు, పాపం అమ్మా నాకు ఈ కష్టం ఉందమ్మా, ఇది ఉందమ్మా అంటే మనం ఏంటి నీకు ఇలాగే అవ్వాలే అనకుండా, అయ్యో పాపం అలాగా ఇలా చెయ్యమ్మా అలా చెయ్యమ్మా అని మంచి మాటలు చెప్తాను చూసారు. అది కూడా ఆశీర్వచనం కిందే లెక్క. దండం పెడితేనే ఆశీర్వచనం కాదు.
మనకు ఈ పని వాళ్ళు ఉంటారు, లేదా ఎవరో ఫ్రెండ్స్ ఉంటారు, లేకపోతే ఎవరో ఒకళ్ళు అయ్యో మాకు ఈ ప్రాబ్లం వచ్చింది ఏంటండి, ఎందుకు ఇలా ఉందో ఏంటోనండి అంటే, లేదండి మీకు ఏం కాదు ఇలా అయిపోతుంది ఆ చిన్న ప్రాబ్లం అని మనం పాజిటివ్గా మాట్లాడనుకోండి, వాళ్ళు సక్సెస్ అయిందనుకోండి, అబ్బా మీరు చెప్పగానే భలే సక్సెస్ అయిందండి, చాలా బాగుందండి మా లైఫ్ అని అనుకుంటారు. ఇదంతా ఏంటంటే మన నోటి మాట. మంచి మాట వస్తే మంచి జరుగుతుంది, చెడు మాట వస్తే చెడు జరుగుతుంది అని పూర్వం అనేవారు ఇందుకేనండి. అందుకే ఎప్పుడు అనేవారు, చెప్పాను కదా ఇందాక కూడా, తదాస్తు దేవతలు ఉంటారు, మంచే పలకండి మంచే పలకండి అని. ఇదండి ఇవాళ చెప్పదలుచుకున్న టాపిక్ ఇది, ఆశీర్వచన బలం గురించి చెప్పారు. ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. చిలిపి ప్రశ్న నేను అడిగాను చూసారా, వర్షాకాలంలో కప్పుకుంటారు, ఎండాకాలంలో విసిరిస్తారు, దుప్పటి కరెక్టేను. అయితే ఇవాళ చిలిపి ప్రశ్న ఏంటంటే, మీరు నన్ను చూస్తూ నవ్వుతూ ఉంటారు, నేను ఎవరిని చెప్పుకొని చూద్దాం. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, మీరు నన్ను చూస్తూ నవ్వుతున్నారు, నేను ఎవరిని చెప్పుకొని చూద్దాం. దీని జవాబు పెట్టండి. లక్ష్మి గారి మటుకు దుప్పటి పెట్టారు కరెక్టు, మాధవి గారేమో స్వెటర్ అన్నారు తప్పు. Okay, thank you, bye bye.